హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramya. Welcome back to vihamikku creations. ఈరోజు మనం వీడియోలో బీరకాయ పచ్చడి రుచికరంగా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అరకిలో బీరకాయలు తీసుకొని బీరకాయ నారలను పీల్ చేసుకోవాలి. బీరకాయ పచ్చడి పొట్టుతో ఉంటేనే టేస్టీగా ఉంటుంది కాబట్టి చూపిస్తున్న విధంగా ఓన్లీ నారలను పీల్ చేసుకుంటే సరిపోతుంది. పీల్ చేసుకున్న బీరకాయలను ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పది పన్నెండు పచ్చిమిర్చిలను రెండు ముక్కలుగా చేసి యాడ్ చేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి సరిపడన్ని పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక వన్ టేబుల్ స్పూన్ మినపప్పును యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే శనగపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. మినప్పప్పు కొద్దిగా ఫ్రై అయ్యాక గుప్పెడు కొత్తిమీరను యాడ్ చేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను యాడ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని అంతా కలిసేలా ఓసారి కలుపుకొని మూత పెట్టి మూడు నాలుగు నిమిషాలు మంచిగా మగ్గించుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత అర టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పును యాడ్ చేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఈ విధంగా పసుపు, ఉప్పు యాడ్ చేస్తే బీరకాయల నుండి వాటర్ రిలీజ్ అయ్యి మంచిగా మగ్గి బీరకాయ పచ్చడి అనేది మరింత రుచిగా ఉంటుంది. ఈ విధంగా మగ్గినాక స్టవ్ ఆఫ్ చేసి బీరకాయలను వేరొక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీరను యాడ్ చేసుకొని మంచిగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మగ్గించి పెట్టుకున్న బీరకాయలను యాడ్ చేసుకోవాలి. అలాగే ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండును తీసుకొని శుభ్రం చేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చింతపండును యాడ్ చేస్తే పచ్చడి అనేది మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు అంతా ఓసారి గ్రైండ్ చేసి తీసుకొని తాలింపు పెట్టుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న నాలుగు వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకొని అలాగే కొంచెం కొత్తిమీరను యాడ్ చేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న బీరకాయ పచ్చడిని యాడ్ చేసుకొని ఓసారి అంతా బాగా కలుపుకుంటే ఎంతో రుచిగా టేస్టీ టేస్టీ అయిన బీరకాయ పచ్చడి రెడీ. ఇది వేడి వేడి అన్నంలోకి పెట్టుకొని తింటే ఎంతో రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like and subscribe our channel. Thank you for watching our video.